కూడా మన రైతులు గతం జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో రైతులు బాగుండాలి రైతులు బాగుంటేనే దేశం కూడా బాగుంటుంది అని ఆలోచించినటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్ గారే దాని క్రమంలోనే గతంలో పవన్ కళ్యాణ్ గారు రైతులు ఎంతోమంది పంటల పండగ అప్పులు తీసుకున్న అప్పుకు వడ్డీ పెట్టలేక చాలామంది రైతు కౌలు రైతులు ముఖ్యంగా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది వారి బాధను చూసి పవన్ కళ్యాణ్ గారు అప్పుడు కౌలు రైతులకు భరోసాగా ఉండడం కోసం వారి కుటుంబాలకి ఒక లక్ష రూపాయలు చొప్పున ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది అంటే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ఇటువంటి గొప్ప కార్యాలను ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు మన సత్యసాయి జిల్లా నుంచి పరిగి మండలం హిందూపురం నియోజకవర్గం నుంచి నవీన్ అనే ఒక యువ రైతు తన సమస్యలు ముఖ్యంగా ఈ కరువు ప్రాంతంలో రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు మన అధినేత పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసపోతేనే పరిష్కారం అవుతాయని ఒక ఆలోచన చేసి నలభై ఐదు రోజుల పాటుగా ఎడ్లబండి పైన ఇదే ఎడ్లబండి పైన మంగళగిరి పార్టీ ఆఫీస్ చేరుకొని తన సమస్యలు ఏవైతే ఇక్కడ ఈ ప్రాంతంలో రైతులు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలంతా పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకుపోయి మీరు దీని మీద దృష్టి పెట్టండి దేశంలోనే అత్యంత కరువైన ప్రాంతం ఏదన్నా ఉందంటే అది ఉమ్మడి అనంతపురం జిల్లానే రైతుల్ని రైతుల్ని కాపాడుకుంటేనే వ్యవసాయ రంగం కూడా బాగుపడుతుంది ఆ వ్యవసాయ రంగం బాగుపడితే దేశం కూడా సుభిక్షంగా ఉంటుంది ముఖ్యంగా ఈ వ్యవసాయం పట్ల నేటి యువతకు కూడా ఒక ఆలోచన చేసి ఈ యువ రైతుల్ని కూడా ప్రోత్సహిస్తే ఎంతో బాగుంటుందని నవీన్ తన అభిప్రాయాన్ని మన జనసేన పార్టీ అధిక పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకువెళ్ళినందుకు తనని మేము కూడా జనసేన పార్టీ తరఫున అభినందిస్తాము ఆల్ ది బెస్ట్ నవీన్ గారు మీరు చేస్తున్న ఈ మహా సంకల్పంలో పవన్ కళ్యాణ్ గారు కూడా మీకు ఎప్పుడు తోడుంటారు ఆయన మీకు ఎప్పుడు ముఖ్యంగా రైతులంటే అతనికి ఎంతో అమితమైన ప్రేమ ரத்தாங்கம் பட்ல அப்படி சூடிசுன்னு இப்போ சதா கே ஜவன் ஜை ஜவான் ஜை கிசான் ஜை ஜனசேன ஜை பவன் கல்யாண் ஜைஹிந்த் நவீன் குமார் சகிசா ஜி பரிக மண்டல சாசன கோட்ட மண்டி தான் எந்த யாத்திரைகூடாமட்டே ரயில யோக சமயம் பவன் கல்யாண சார் தெரியல பவன் கல்யாண சார் அது ரெண்டு வில இரவு ரெண்டு அதிக்காரம் கூட సొంత డబ్బులు ఇచ్చి రైతులని కౌలు రైతులను ఆదుకున్నాడు కాబట్టి రోజు రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు అందుకే యువ రైతులు కూడా ఇల్లు తీసుకోవాలి పవన్ కళ్యాణ్ సార్ చెప్తే మంచి జరుగుతుందనే ఒక ఉద్దేశంతోనే మనం ఎద్దులబడి యాత్ర చేపట్టి పవన్ కళ్యాణ్ సార్ కూడా కలవడం జరిగింది రైతు సమస్యలు తెలియజేశాము సార్ కూడా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి ఖచ్చితంగా రైతుల సమస్యలు తీరుస్తామని కూడా సార్ అయితే హామీ ఇచ్చినాడన్నా